మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఎంఎంటీఎస్ రైల్ స్టార్ట్ కావడం చాలా ఆనందంగా ఉంది. ఆ కార్యక్రమంకి ఎమ్మెల్సీ ఏవిఎం రెడ్డి గారు, అలాగే రైల్వే అధికారులు, అక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేశారు. ఘట్కేసర్ ప్రజానికంకి, అధికారులకు, అలాగే అన్ని పార్టీల నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమం మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో మేము చైర్పర్సన్గా ఉన్నప్పుడు ఈ కార్యక్రమం కావడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంని ఉద్దేశించి ఏంటంటే మన లింగంపల్లి టు ఘట్కేసర్ అనేది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే సిటీ పెరుగుతుంది, మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో పాపులేషన్ పెరుగుతుంది, మంచి ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ చదువుకోవడం కానివ్వండి, స్థిరపడ్డ స్థానికులకు కూడా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా మనం సికింద్రాబాద్ దాకా వెళ్ళి ఎక్కాల్సి వస్తుండే, ఈ ఎంఎంటీఎస్ వచ్చింది కాబట్టి మనం ఇక్కడ నుంచి లింగంపల్లి దాకా, సుచిత్ర దాకా, మన లాల్ బజార్ దాకా, అక్కడ వరకు ఎక్కడ వెళ్ళినా మనం వెళ్ళొచ్చు. అది కూడా మామూలు పర్సన్స్ ఎవరైనా లేని వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది ఎంఎంటీఎస్. ఇలాంటి కార్యక్రమం నిర్వహించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny Side Bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
మనకి తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో ఫండ్స్ తెప్పించి ఇలాంటి ఎంఎంటీఎస్లు కానివ్వండి, ప్రజానికానికి ఇబ్బందిగా ఉందని చెప్పి చాలా ఫండ్స్ మన తెలంగాణ ప్రభుత్వంకి ఇవ్వడం జరిగింది. మన తెలంగాణకి చాలా డెవలప్మెంట్స్లా చేస్తున్న నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు. Thank you.
మీరు ఏదో తిరుపతి ఎక్స్ప్రెస్ ఏదో నిలబడితే బాగుంటుంది.
సికింద్రాబాద్ నుంచి ఎక్కాల్సి వస్తుంది మనం అందరం వెళ్ళేసి, అదేదో మన ఘట్కేసర్ నుంచి అయితే బాగుంటుంది అనేసి ఉద్దేశంతో నేను మా అక్కడికి వచ్చిన పెద్దలకు కూడా ఇవ్వడం జరిగింది. రైల్వే అధికారులకి లెటర్ ఇవ్వడం జరిగింది. మనకు ఇక్కడ స్టాఫ్ ఉంటే బాగుంటుందని చెప్పి ఘట్కేసర్ నుంచి తిరుపతికి ఏ ఎక్స్ప్రెస్ అయినా సరే ఒకటి ఉంటే బాగుంటుంది అనేసి, భారత్ వందే భారత్ కూడా ఆపినా సరే అన్నట్టు కూడా ఇవ్వడం జరిగింది. ఏదైనా ఒకటి తిరుపతికి ఒకటి, సికింద్రాబాద్కి వెళ్ళి మనం ఏదైనా పోవాల్సి వస్తుంది, ఏదైనా ఒకటి సికింద్రాబాద్కి కూడా స్టాప్ ఉంటే బాగుంటుంది ఇక్కడ నుంచి అని చెప్పి మేము ఇవ్వడం జరిగింది. దాని గురించి దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా చేస్తాం మేడం అని చెప్పడం జరిగింది. మేము ఉన్నప్పుడు ఇంకొకటి కూడా రావాలని కోరిక నాది.
ఏంటి మేడం?
స్టాప్ కావాలి మేము ఉన్నప్పుడు కూడా ఇక్కడ నుంచి తిరుపతి వెళ్ళేది మహాపుణ్యక్షేత్రం, అది ఇక్కడ నుంచి కావాలని చెప్పి ఇదే మన పక్కకున్న దగ్గర అవుతుంది. ఆడ పోయేసి ఎక్కుతున్నాము, ఆడ 5 మినిట్స్ ఆపుతుంది, ఈడ ఒక 5 మినిట్స్ స్టాప్ ఉన్నా పోయి ఎక్కగలుగుతారు. సాములు కూడా చాలా అధిక సంఖ్యలో ఉంటారు మా ఘట్కేసర్ మున్సిపాలిటీలో, వాళ్ళు కూడా ఇక్కడ నుంచి పోగలుగుతారు కదా అని నా ఉద్దేశంతో నేను ఇవాళ ఇవ్వడం జరిగింది. దానికి కూడా వాళ్ళు మంచిగా స్పందించారు. చూద్దాం, ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది మేడం అని కూడా చెప్పడం జరిగింది.
Okay,
thank you.